నమస్తే, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు అనుకుంటున్నా. Welcome to Aksharanya Vlogs. ఈరోజు వచ్చేసి ట్యూస్డే రేనా. నిన్న మనకు బయట పని ఉండే కాబట్టి పోలేదు. ఈ రోజు అయితే అర్నింగ్ చేసిన. కాకపోతే అదే చెప్తుంటానా, మార్నింగ్ పూట చేసే కన్నా సాయంత్రం పూట చేస్తే బెటర్. సాయంత్రం పూట అంటే నాలుగు మూడు గంటలకు వెళ్ళడం బెటర్. కాకపోతే మా ఇంటికాంచి బుకింగ్ దొరకవు కాబట్టి నాకే వెళ్ళవలసి వస్తుంది, అంతే, ఇంకేం లేదు. కాకపోతే ఇవాళ రోజు ఫస్ట్ బుకింగ్ ఈరోజు మనకి మారేడ్పల్లి నుంచి బీకే కూడా, అంటే ఈఎస్ఐ హాస్పిటల్ ఉంది కదా, ఈఎస్ఐ హాస్పిటల్ అక్కడ దొరికింది. ట్వంటీ టూ కిలోమీటర్స్కి ఫార్టీ త్రీ మినిట్స్ పట్టింది. Three forty eight rupees total earning అయితే నా అర్నింగ్ వచ్చి త్రీ ట్వంటీ వన్ రూపీస్ వచ్చింది. పొద్దున ఎంతైనా ఉన్నా వెళ్ళిపోతున్నానా, కాకపోతే నాకు ఇలా అనిపించింది సాయంత్రం వెళ్ళడమే బెటర్ అనిపించింది. చెప్తున్నా, అర్నింగ్ తక్కువైనా ట్రాఫిక్ కూడా కొద్ది రేట్ అయితే పెరుగుతుంది. అది కూడా ఈవినింగ్ పూట మీరు ఆన్ చేయవలసింది ఓలా, ఊబర్ని, ర్యాపిడోని, మేబీ ర్యాపిడో ఎంత ఇస్తున్నా తెలియదు, కానీ ఓలాని ఒక రెండు మూడు చూడండి. మూడు నాలుగు కిలోమీటర్లకి వాడు రెండు వందలు మూడు వందలు నాలుగు వందలు మీరు గుర్తుపెట్టుకోండి, ఓకేనా. దాని తర్వాత మనకు వచ్చింది ఈఎస్ఐ అమీర్పేట, అది ఓలాలు ఉండే. దాని తర్వాత మనకు Ameerpet to Somajiguda three point six kilometres eleven minutes పట్టింది, వన్ ఫిఫ్టీ సెవెన్ రూపీస్ వచ్చింది. ఇది వచ్చేసి ర్యాపిడోలో వచ్చింది. మళ్ళీ తర్వాత బంజారా హిల్స్ టు బంజారా హిల్స్ వచ్చిందన్న five kilometres eleven minutes one fifty four rupees వచ్చింది. నాకు అర్నింగ్ వచ్చేసి త్రిబుల్ వన్. ఇది ఊబర్లో బుకింగ్. మళ్ళీ ర్యాపిడోలో వచ్చింది Somajiguda to Tolichowki seven kilometres twenty minutes పట్టింది, వన్ ఫిఫ్టీ రూపీస్ వచ్చింది, ఓకేనా. ఇది ఫోర్త్ బుకింగ్ అయిపోయింది. ఫిఫ్త్ బుకింగ్ వచ్చేసి టోలిచౌకి Tolichowki to Film Nagar three kilometres fifteen minutes పట్టింది, one eighty nine rupees total earning అయితే. నా అర్నింగ్ వచ్చేసి వన్ డబల్ టూ. ఇది ఊబర్లో. మళ్ళా ర్యాపిడోలో ఒకటి మిస్ అయింది ఎక్కడో, Moosapet to Tolichowki six kilometres, Masab Tank Masab Tank to టోలీచౌకి six kilometres ర్యాపిడోలో twenty minutes పట్టింది, వన్ సెవెంటీ సిక్స్ రూపీస్ నా అర్నింగ్. మళ్ళీ ఒక బుకింగ్ ఇక్కడ మిస్ అయింది, నాకు ఇక అర్థమైతలేదు కానీ. దాని తర్వాత ఓ చాలాసేపు ఆగిన ఇక్కడ మన జూబ్లీహిల్సా, జూబ్లీహిల్స్ బంజారా సైడ్ చాలాసేపు ఆగిన, రాలేవు బుకింగ్ రాలేవు. అక్కడ మన హాస్పిటల్ చూసినాం, అక్కడ అనుకున్నా కొద్దిసేపు పది పది నిమిషాలు అనుకున్నా, అప్పుడే పోలీసులు వచ్చి ఫోటో తీసినాను కానీ అప్పటి లేచి అట్లా అయిపోయింది. ఆడ చెప్తే కూర్చోడానికి కూడా ఇక్కడ వీలు లేకుండా చేసారు పోలీసు వాళ్ళు. ఇక్కడ నిమ్మలంగా కూర్చోం రా చెట్టు కింద అనుకున్నప్పుడు వెనుకొంచి ఫోటోలు దడా దడ దడా దడ కొడుతారు. అట్లా అయిపోయింది మన డ్రైవర్ బతుకు. ఆ నుంచే నాకు దొరికింది, వెళ్ళిపోయినా ఎక్కడికి, మూసాపేట ఇక్కడ దొరికింది, వెళ్ళిపోయినా. టోలిచౌకి, సారీ టోలిచౌకి దొరికింది, వెళ్ళిపోయినా. దాని తర్వాత మూసా మణికొండ టు జూబ్లీహిల్స్ వచ్చిందన్న, twelve kilometres forty one minutes పట్టింది, వన్ నైంటీ సెవెన్ రూపీస్ వచ్చింది. ఇది ఓలాల. మళ్ళీ Jubilee Hills to Moosapet eight kilometres two hundred and forty four rupees.
Two hundred and forty four rupees వచ్చింది. ఒక హైలైట్ బుకింగ్ వచ్చింది అన్న. ఎంత హైలైట్ ఉందంటే బుకింగ్ అంత హైలైట్ బుకింగ్ నాకు. అది ఒక్కొక్కసారి మన ఓలాలో కొద్దిగా చేంజ్ అయిపోతుంది సిస్టమ్. సాయంత్రం కూడా ఎందుకు అవుతుందో మనకు తెలియదు. మళ్ళీ దాని సిగ్నల్ ఏమైనా ఉండొచ్చు, అర్నింగ్ సర్చ్ బుకింగ్లో ఏమైనా. నా ఫోన్ పని చేయలేదు అర్థం కాలేదు, ఏం పని చేయాలో అర్థం కాలేదు. ఒక బుకింగ్ వచ్చింది నాకు సిక్స్ హండ్రెడ్ రూపీస్కి ఫిఫ్టీన్ కిలోమీటర్స్ ఎంతో చూపించింది అన్న. అది ఎక్కడ సైడ్, తార్నాక సైడ్ ఏమో చూపించింది. కొడదామనే లోపల టచ్ కాలేదు, టచ్ అయితే లేదు అది ఏందో ఏమో. సరే అని పోయింది అనుకున్నా. మన తర్వాత ఎయిర్పోర్ట్ బుకింగ్ వచ్చిందన్న. ఎంత మంచి బుకింగ్ అంటే అంత మంచి బుకింగ్ వదిలిపెట్టుకున్నా. ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎంతో చూపించింది అన్న, ఫిఫ్టీన్ హండ్రెడ్ చూపించింది. అదేమి ఇంతకుముందు టచ్ కొడుతుంటే రాలేదు కదా, పైన రాంగ్ బటన్ అంటే మామూలుగా యాక్ట్ రిజెక్ట్ చేసేది ఉంటుంది కదా, అది కొట్టగానే టక్కన వచ్చేసింది. అరే అమ్మా అనవసరం కొట్టినా అనుకున్నా. దానికి నేను ట్రై కూడా చేయలేదు, అది చాలాసేపు ఉంటుంది. ఇంకా నేను పోయి పోయి దాన్ని టచ్ చేసినా ఇలా అయిపోయింది. అట్లుంది. ఫిఫ్టీన్ సిక్స్టీన్ హండ్రెడ్ ఉండే నా బుకింగ్. థర్టీ కిలోమీటర్స్కి థర్టీ ఫైవ్ కిలోమీటర్స్కి సిక్స్టీన్ హండ్రెడ్ బుకింగ్ ఉండే. Sixteen hundred fourteen hundred some change ఉండే, థౌసండ్ పైన ఉండే, ఫోర్టీన్ హండ్రెడ్ పైనే ఉండే. మిస్ అయిపోయి చెప్తున్నా, అనవసరంగా మిస్ అయిపోయినాను. దాని తర్వాత మన బుకింగ్ వచ్చింది మళ్ళీ, అది సోమాజిగూడ నుంచి ఫైవ్ కిలోమీటర్స్కి ఎయిటీన్ మినిట్స్ పట్టింది. Two hundred and forty eight rupees వచ్చింది. ఓలాలో three hundred and thirty eight rupees నాకు ఇచ్చిండు. మళ్ళీ అసలు ఇక్కడ తప్పని చేసిన, చాలా తప్పని అంటే ఇక్కడ చేసిన సర్జీ టైంలో మంచి మూమెంట్లో ఇక్కడైతే ఏరియాలో ఉండాలో ఆ ఏరియా టైంలో ఈ అత్తాపూర్ అనగానే తీసుకున్నాడు బుకింగ్. దళిద్రం మానే ఖతం అయిపోయింది. దగ్గర దగ్గర ఫిఫ్టీన్ కిలోమీటర్స్ ఉండే, త్రీ హండ్రెడ్ అండ్ ఎంత టూ సెవెంటీ రూపీస్ నాకు ఇచ్చారు, త్రీ హండ్రెడ్ ఎంత అర్నింగ్ చూపిస్తుంది. అసలు రాంగ్ టైంలో వచ్చిన బుకింగ్ తీసుకుని, చాలా రాంగ్ టైంలో తీసుకున్నాను. ఇప్పటి నుంచి అయితే తీసుకోను. ఆఫ్టర్ ఎయిట్ ఓ క్లాక్ ఇంటికి వచ్చే, ఆఫ్టర్ ఎయిట్ ఓ క్లాక్ ఇంటికి వచ్చేది ప్లాన్ చేస్తాను. దాని తప్ప ఇంకా మళ్ళీ ప్లాన్ చేయాలి, ఎందుకంటే వేస్ట్ అయిపోయింది. మంచి టైంలో వచ్చిన ఇంటికి, ఆ నుంచి మళ్ళీ బుకింగ్ దొరుకుతలేవు. అత్తాపూర్ వచ్చిన తర్వాత పోదామంటే బుకింగ్ దొరుకుతలేవు. మస్తు బండి ఉన్నాయి మన ట్యాక్సీ బండి. అట్లా కరెక్ట్ టైంలో రాంగ్ బుకింగ్ చెప్తున్నా. నియర్ బై ఇంకా నేను ఒక గంట, గంటన్నర, రెండు గంటలు ఉన్నా వెయ్యి రూపాయలు కొట్టేటట్టు అనిపించింది నాకైతే. ఆరామ్సే కొడుతున్నా వెయ్యి రూపాయలు, హండ్రెడ్ టూ పర్సెంట్ కొడుతున్నా వెయ్యి రూపాయలు. వెయ్యి రూపాయలు కాకుండా ఒక ఐదు ఐదు వందల పైనే కొడుతుంది. రాంగ్ టైంలో వచ్చేసిన. రేపటి నుంచి ప్లీజ్ నా వీడియో నచ్చితే కనుక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సపోర్ట్ చేస్తున్నారు, ఇట్లనే సపోర్ట్ చేస్తున్నాను. బాయ్ అన్న.